హలో అందరికీ, ఇవాల్టి స్పెషల్ Mango Ice Cream ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగా వచ్చిందో, అచ్చం బయట ఐస్ క్రీమ్ పార్లర్లో ఎలా అయితే ఉంటుందో అదే విధంగా సూపర్గా వచ్చింది. అయితే ముందుగా బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకుని తీసుకోవాలి. ఇంట్లోనే చాలా ఈజీగా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే చాలా ఈజీగా ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. చూసారా, అలా మొత్తం రెండు మామిడి పళ్ళని కట్ చేసుకుని వేసుకోవాలి. అలా రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఒక రెండు మూడు సార్లు బ్లెండ్ చేసిన తర్వాత హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఐదు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, థిక్నెస్ వస్తుంది. తర్వాత హాఫ్ కప్ దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలండి. తర్వాత ఇలాచీ పౌడర్ వేసి పావు కప్ దాకా పాలు వేసి ఒక ఐదారు సార్లు మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. ఎంత బాగా బ్లెండ్ చేస్తే అంత స్మూతీగా వస్తుంది. చూసారా, టూ త్రీ టైమ్స్ బ్లెండ్ చేస్తే ఆ విధంగా వచ్చిందండి. తర్వాత ఒక బాక్స్ తీసుకుని అందులో చేసిన మిశ్రమం అంతా వేసుకోవాలి. ఇంట్లో ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ మ్యాంగో సీజన్లో ఇలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసి పెట్టండి, పిల్లలకి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. తర్వాత చాక్లెట్ చిప్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. పిల్లలు ఇలా గార్నిష్ చేసి పెడితే ఇష్టపడతారు కదండి. బయట పార్లర్లో దొరికే ఐస్ క్రీమ్ మన ఇంట్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మీద ఒక కవర్ పెట్టి దాని మీద మూత పెడితే ఐస్ అనేది డైరెక్ట్గా మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదండి, ఐస్ అనేది డైరెక్ట్గా ఐస్ క్రీమ్ మీద పడకుండా చాలా బాగుంటుంది. ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు తీసి చూస్తే సూపర్గా వచ్చింది కదా. చూసారా ఎంత బాగా వచ్చిందో ఐస్ క్రీమ్ అనేది. సూపర్ డూపర్ అయిన ఐస్ క్రీమ్ రెడీ. తర్వాత సర్వ్ చేసుకోవడమే. వీడియోలో చూపిస్తున్నట్టు ఒక గరిటె సహాయంతో అలా లైన్గా తీస్తే మనకు అచ్చంగా బయట దొరికే ఐస్ క్రీమ్ లానే ఉంటుందండి. చూడండి ఎంత బాగా వస్తుందో. అలా మనం ఈజీగా అలా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళందరికీ. అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే subscribe చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో. ఆ విధంగా ఐస్ క్రీమ్ అంతా సర్వ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ సమ్మర్లో చల్ల చల్లని mango ice cream ఎంజాయ్ చేయండి. స్ప్రింకిల్స్ ఉంటే యాడ్ చేసుకోండి. చూడ్డానికి చాలా అందంగా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఇలా డెకరేషన్ ఇలా స్ప్రింకిల్స్ వేసి పిల్లలకి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు. ఇంకా ఇంకా మమ్మీ అని అడుగుతారు. డెఫినెట్గా అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. subscribe చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. Thanks for watching.